Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
గౌరవనీయులైనటువంటి మన దేశ ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ సార్ గారు ఈరోజు కర్నూలుకి విచ్చేసిన సందర్భంగా మన ఆదోని నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున జనాలంతా తరలి వస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు టైం ఎనిమిదిన్నర అయింది. ఇప్పటికే వేల సంఖ్యలో జనాలు దాదాపు నలభై ఐదు బస్సులు ఇప్పుడు కదిలినాయి. ఇంకా ఇప్పుడు టిఫిన్ కోసం ఇప్పుడు ఒక ఇరవై బస్సులు ఇక్కడ ఆగినాయి. ఇంకొక గంటలో మొత్తం కూడా అన్ని తరలించి తొందరగానే సభకు చేరుకునేటట్టుగా ప్రయత్నం చేస్తున్నాము. వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ టిఫిన్ ఏర్పాట్లు కూడా అన్ని సక్రమంగా చేసి అందరం జాగ్రత్తగా పోమని వాటర్ ప్యాకెట్లు అన్ని కూడా వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నాము. ఇంకేమన్నా?
ఇప్పటికే ఎన్ని బస్సులు పోయినాయి?
ఇప్పటికి నలభై ఐదు బస్సులు పోయినాయి. ఇవి టిఫిన్కి దాదాపు ఇరవై బస్సులు ఆగినాయి. ఇంకా ఒక అర్ధ గంట గంటలో మిగతా బస్సులు కూడా వచ్చేస్తాయి.
రైట్.
వంద నా పేరు రామకృష్ణ, హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్.